Hello all, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ ఫ్రై రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. బీట్రూట్ ఫ్రై చూపించబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదండి బీట్రూట్ ఫ్రై, బట్ నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ముందుగా వాటి కోసం ఇలా 3 బీట్రూట్ని అయితే నేను తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని పొట్టు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని బాయిల్ చేసుకోవాలి. స్టవ్ మీద ఇలా ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ దాకా వాటర్ యాడ్ చేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలన్నింటినీ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని కుక్ చేసుకోవాలండి. ఒక 90% దాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నారంటే ఈజీగా ఉడికిపోతుందండి. ఇవి ఉడికేలోపు మనము బీట్రూట్ ఫ్రై కోసం ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా వాటి కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు దాకా పల్లీలు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పల్లీలన్నింటినీ మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే పప్పు అనేది లోపల వరకు ఫ్రై అవుతుందండి, లేకుంటే పైన మాత్రమే ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన పల్లీలను అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు, ఇంకా కారం కోసం ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలండి. అంటే మరీ మెత్తని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోకండి, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మన బీట్రూట్ కూడా డ్రైన్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై ప్రిపేర్ చేసుకోవటానికైతే స్టవ్ మీద ఒక బాండల్ పెట్టుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువేం పట్టదండి, ఒక 1 స్పూన్ అయితే సరిపోతుంది. ఇందులో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంకా కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ పొడిలో అయితే వెల్లుల్లి వేసాం కాబట్టి ఇక్కడ ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. అలానే ఒక ఎండుమిరపకాయ, ఇంకా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చాలా సింపుల్ ఫ్రై అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి.
చాలా బాగుంది కదండి బీట్రూట్, చూస్తుంటేనే తినాలనిపించేంత బాగుంది కదండి. పిల్లలకి బాగా అలవాటు చేయండి బీట్రూట్ని అయితే, హెల్త్కి చాలా మంచిదండి బీట్రూట్ తీసుకోవటం వల్ల. ఇప్పుడు ఈ బీట్రూట్లోని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఉడికించుకున్నదే కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్న వాటిలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే వేసుకోవాలండి, పల్లీల పొడి అయితే. ఇక్కడ నేను ఒక 2 to 3 tablespoons దాకా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పల్లీల పొడి మిగిలిందంటే మనము అన్నంలోకి కూడా కలుపుకొని తినచ్చండి, బాగుంటుంది రుచి అయితే. ఆల్రెడీ మనము బీట్రూట్ ఉడికించేటప్పుడు ఉప్పు వేసాము, ఇంకా ఈ పొడిలో కూడా ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఉప్పు వేయని అవసరం లేదండి. కారం సరిపోకపోతే కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఫ్రెష్గా పల్లీలు వేయించుకొని పొడి చేసుకొని ఈ బీట్రూట్ ఫ్రైలోకి అయితే యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక 10 మినిట్స్లో మనము ఈ బీట్రూట్ ఫ్రై అయితే రెడీ చేసేసుకోవచ్చు. అంతా ఇలా బాగా ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. ఈ బీట్రూట్ ఫ్రై అయితే మనకు వేడివేడి అన్నంలోకి ఇంకా సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగా ఉంటుందండి. సో ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి బీట్రూట్ ఫ్రైని అయితే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకొని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.